Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే నేను గ్రీన్ టీ తాగుతున్నాను. అండ్ ఇంకా మా వారు జిమ్కి వెళ్తున్నారు కదా, ఇంకా everyday evening time green tea తాగుతారు. సో ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే నేను గ్రీన్ టీ చేస్తున్నాను. అండ్ ఇంకా దీంట్లో మనం ఇక్కడ మనం గ్రీన్ టీ పొడి తెచ్చుకొని మరిగించుకొని చేసే కన్నా టీ బ్యాగ్స్ ఉంటాయి కదా, సో టీ బ్యాగ్స్ తీసుకొని అండ్ ఇంకా దాన్ని ఇంకా మనం యాక్చువల్గా దాంట్లోనే ఫ్లేవర్ ఉంటుంది హనీ అండ్ లెమన్ అని, కానీ నేను బట్ ఇంకా హనీ యాడ్ చేశాను, లెమన్ యాడ్ చేశాను. అండ్ ఇంకా బాయిల్ అయిన వాటర్ గ్లాసులో వేసి గ్రీన్ టీ బ్యాగ్ అయితే వేసేసాను. ఇంకా నేను అప్పుడప్పుడు తాగుతుంటాను. అండ్ ఇంకా ఆ రోజైతే ఇంకా మార్నింగే నేను గ్రీన్ టీ చేశాను. ఇంకా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది కదా, యాక్చువల్గా చేదుగా ఉంటుంది బట్ ఇంకా తాగుతున్నాను. అండ్ ఇంకా రేపటికైతే దోశకి నానవేసాను. అండ్ ఇంకా అది నానుతూ ఉంది, గ్రైండర్ వేయాలి. సో ఇంకా ఇడ్లీ పిండి ఉంటే నేను ఇంకా ఇడ్లీ మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా ఇడ్లీ వేసేసుకున్నాక నెక్స్ట్ ఇంకా చట్నీలు అయితే ఆల్రెడీ ఇంకా రెడీ చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి ఇంకా మేము ఎర్రకారం చేసుకుంటాం కదా, అది ఇంకా టమోటా చట్నీ, అదే కొత్తిమీర చట్నీ అంటారు కదా, అది కొత్తిమీర చట్నీ చేశాను. ఈ కొత్తిమీర చట్నీ ఎలా చేయాలో రెసిపీ కూడా మీకు చూపించున్నాను ఇంతకుముందు. సో ఇంకా ఇడ్లీలోకి అయితే ఇంకా ఆ రెండు చట్నీ సరిపోయింది. అండ్ ఇంకా స్కూల్స్ అయితే తీసేస్తున్నారు కదా, సో ఇంకా రేపు స్కూల్ తీస్తున్నారు అనగా నేను ఇంకా ముందు రోజు అయితే వెళ్ళాను. ఇంకా ఎందుకంటే ఒకసారి మేము ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యాం కదా, సో ఇంకా అక్కడికి ఇక్కడికి మనం IT మార్చుకోవాలి. IT మార్చుకొని ఇంకా మనం వాళ్ళకి మొత్తం ఆర్డర్స్ అన్నీ ఇవ్వాలి, ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ అనేవి. అండ్ ఇంకా ఇది ఏంటంటారా, ఇది మేము మేగడండి. ఫ్రిడ్జ్లో నేను అంటే రోజు మేము ఇంకా గేదె పాలు పోయించుకుంటాం కదా, అవి నేను ఇంకా రోజు దాని మీద వచ్చే మేగడని స్టోర్ చేసి పెట్టాను. ఆ మేగడంతా ఒక బౌల్లో వేసి అండ్ ఇంకా ఆ బౌల్ నిండిన దాకా రోజు మేగడ అనేది స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెడుతుంటాను. ఇంకా ఆ బౌల్ నిండిన తర్వాత ఇంకా తీసుకొని ఆ మేగడని ఇంకా మిక్సీ జార్లో మనం వన్ ట్రిప్ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా నేను ఒక బౌల్లో వేసి ఇంకా మొత్తం దాన్ని అయితే ఇంకా మరగ పెడుతున్నాను. బాగా బాయిల్ అవ్వాలి. కొంచెం మనకి ఫ్లేవర్ కోసం, అదే టేస్ట్ కోసం మనము మంచి సువాసన వస్తుంది. సో కరివేపాకు వేసాము. బాగా బాయిల్ చేసిన తర్వాత ఇంక మనం ఇలాగా వడకట్టేసి ఇంక వేరే దాంట్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. నెయ్యి అయితే చాలా బాగా వస్తుంది. ఇంక మనం ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి కాబట్టి చాలా సింపుల్గా చాలా ఇంకా బాగా హెల్తీ కదా ఇంట్లో నెయ్యి అనేది. అండ్ నెక్స్ట్ వచ్చి మా పెద్దమ్మ అవుతుందండి, మా అమ్మ వాళ్ళ అక్క. సో ఇంకా ఊరి నుంచి అయితే మా ఇంటికి వచ్చేసింది. సో ఇంకా మేమైతే టెంపుల్కి తీసుకెళ్తున్నాము. చిన్న తిరుమల తిరుపతి అంటారు కదా, ద్వారకా తిరుమల. సో అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము వెళ్ళడానికి. అండ్ ఇంకా మేమైతే చూసాము టెంపుల్. సో మా పెద్దమ్మకైతే చూపిద్దామని చెప్పి తీసుకెళ్తూ ఉన్నాము.
టెంపుల్ అయితే చాలా బాగుంటుంది కదా. అండ్ ఇంకా ఆ రోజు అయితే మా చిన్న బాబు రాలేదు, ఇంకా వాడు నిద్రపోతున్నాడు. సో పెద్ద బాబుని అయితే తీసుకెళ్తున్నాము. ఇంకా నేను, మా వారు, ఇంకా మా అమ్మ, మా పెద్దమ్మ, ఇంకా షైను అయితే వెళ్తూ ఉన్నాము. సో ఇంకా టెంపుల్ చూడడానికైతే ఇంకా ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది, ఎండ కూడా అంత లేదు. సో మేమైతే స్టార్ట్ అయ్యాము, ఇంకా వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా ఆ రోజు కూడా ఇంకా సాటర్డే, సో సెకండ్ సాటర్డే కాబట్టి ఇంకా మా వారికి హాలిడే కూడా ఉంది. సో ఇంకా అప్పుడైతే తీసుకెళ్తూ ఉన్నారు. అండ్ ఇంకా యాక్చువల్గా వాడపల్లి తీసుకెళ్దాం అనుకున్నాము, కానీ వాడపల్లి అసలు వెళ్ళలేకున్నాము. అంతమంది క్రౌడ్ ఎక్కువైపోతున్నారు, చాలామంది రష్గా ఉంటున్నారు. అసలు ఫుల్గా పెద్ద తిరుమల ఎలా ఉందో అంత క్రౌడ్ అయితే వచ్చేస్తుంది. సాటర్డే అయితే అస్సలు చెప్పలేము. మీకు తెలుసు కదా నేను 7 వారాలు చేశానని చెప్పి. అట్లాగే చాలామంది మొక్కుకొని 7 వారాల వ్రతం అనేది అక్కడ వాడపల్లిలో చేస్తున్నారు. ఖచ్చితంగా జరుగుతుందండి. నాకు కూడా నేను చేశాను కదా 7 వారాలు, ఇంక నాకు కూడా జరిగింది. నమ్మకమైన దేవుడేను, అసలు చాలా బాగా అనుకున్నది జరుగుతుంది. కానీ 7 వారాలు అనేది మనం ఇంకా 7 వారాలు తిరిగి ఇంకా 7 ప్రదక్షిణాలు చేసి దర్శనం అనేది చేసుకోవాలి. నమ్మకంగా ఉంది, నాకు జరిగింది కాబట్టి నాకు అనిపించింది. చాలామంది అక్కడైతే చేస్తున్నారు. ఇంకా వ్రతం చేసినాక అష్టోత్తరం అనేది చేయించుకోవాలంట. నేను ఇంకా చేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అంత శనివారాలు అయితే అసలు అడుగు పెట్టినంత క్రౌడ్ అయితే వచ్చేస్తుందంట. సో ఇంకా మామూలు డేస్లో అయినా వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాను మా పెద్దమ్మని తీసుకొని. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా మార్నింగే లేచేలేక ఇంకా నిద్రపోతూ ఉన్నాడు కారులో నేను. సో ఇంకా చలి అంటా ఉన్నాడు, అందుకని అలా కప్పి తీసుకొని వెళ్తూ ఉన్నాను. అండ్ ఇంకా మొత్తానికైతే ఇంకా దగ్గరకైతే వచ్చేసాము. ఇంకా అక్కడ చూసారా గరుత్మంతుడు స్టాచ్యూ అయితే కనబడుతుంది. సో ఇంకా మనం ఇంకా స్ట్రైట్గా కానీ వెళ్తే మనకి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. సో ఇంకా ఈ జంక్షన్లో నుంచి ఇంకా ట్రాఫిక్ అయితే మొదలయ్యింది. అసలు మొత్తం ఇక్కడ కూడా చాలామంది క్రౌడ్గానే ఉన్నారు. ఇంకా ఆ రోజు ఫుల్గా రష్గా ఉన్నారు, చాలా కార్స్ అయితే వస్తూ ఉన్నాయి వెనకంతాను. అండ్ ఇంకా దర్శనం అయితే ఎంత టైం పడుతుందో ఏమో తెలియదు. బట్ మేము మార్నింగ్ ఎర్లీగానే వెళ్ళాం కాబట్టి ఇంకా నైట్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. ఇంకా ఈవినింగ్ లోపలైతే బయటకు వస్తాము. ఇంకా కారు కూడా చిన్నగా వెళ్తూ ఉంది, ఎందుకంటే అంతమంది క్రౌడ్ అయితే ఉన్నారు. వెనకంతా కార్లు ఆగిపోయి ఉన్నాయి. అండ్ ఇంకా చెకింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకా చూసారా ఈ మొత్తం అంతా ఇంకా మొత్తం ట్రాఫిక్ అయితే ఆగిపోయింది. అండ్ ఇంకా చిన్నగా అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మొత్తం ఒక 1 కిలోమీటర్ దాకా అయితే ఇంకా మొత్తం వస్తానే ఉన్నారు అంతమంది. ఇంకా ఇక్కడైతే చిన్న తిరుమలలో కూడా ద్వారకా తిరుమల కూడా చాలా ఫేమస్ కదా, చిన్న తిరుపతి అంటారు ఇక్కడైతేను. అదే వాడపల్లి అయితే కోనసీమ తిరుమల అనేది అంటారు. అంత ప్రసిద్ధ క్షేత్రాలు ఉన్నాయి ఇటు సైడు. అండ్ ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. సో ఇంక మేము అక్కడ వెయిట్ చేస్తున్నాము. మా వారు కార్ పార్కింగ్ చేయడానికి అయితే వెళ్ళున్నారు. సో ఇంకా ఇదంతా ఎంట్రన్స్. ఇంకా ఎంట్రన్స్లో అయితే చూడండి ఎంత బాగుందో కదా. అసలు మొత్తం స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకి గ్రీనరీ కనపడుతుంది. అక్కడ మనకి ప్లాంట్స్ అవన్నీ పెట్టుంటారు.
ఇంతకుముందు లేదు మా దగ్గర గోశాల, ఇది కొత్తగా ఉంది. అండ్ ఇంకా మేమైతే ఇంతకుముందు 1 ఇయర్ బ్యాక్ అయితే ఈ టెంపుల్కి వచ్చాము. అప్పటికిప్పటికి చాలా చేంజెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా స్టార్టింగ్ గోశాల అని చెప్పి అక్కడ కట్టున్నారు కదా, అది కూడా ఇంతకుముందు లేదు, ఇప్పుడైతే కట్టున్నారు. అండ్ ఇంకా నెక్స్ట్ ఇటు సైడు ఇది చూసారా, మొత్తం ఈ వ్యాన్స్ కూడా ఉన్నాయి. ఈ వ్యాన్స్ కూడా ఎవరైనా నడవలేని వాళ్ళు, పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఫ్రీగా వ్యాన్ పెట్టారు లోపల ఆలయంలో తిరగడానికి. అండ్ ఇంకా ఇక్కడ రైట్ సైడ్ చూసారా, ఇవన్నీ అగరబత్తులు అని చెప్పి ఇంకా మనకి దేవుడి ఫ్లవర్స్తోనే అక్కడ దేవుడికి ఉపయోగిస్తారు కదా, దేవుడికి ప్రతిరోజు పెట్టే ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటితోనే అవి పెట్టేసిన తర్వాత ఇంకా ఆ పూలను తీసి ఎండపెట్టిన తర్వాత ఆ ఫ్లవర్స్ని మనకి కడ్డీలు, అదే అగరబత్తులు అంటారు కదా, అవి తయారు చేస్తారు, అవి అమ్ముతారు. అసలు చాలా ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది, ఆ అరోమా అనేది. అలా మనకి పెద్ద తిరుపతిలో చేస్తారు కదా, పెద్ద తిరుమలలో, అట్లాగే ఇక్కడ కూడా అలాంటి అగరబత్తులు అయితే మనకి దొరుకుతున్నాయి, అందుబాటులో ఉన్నాయి. అండ్ ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు ఇంకా ఫోన్స్ అన్నీ మనం అలో ఉండదు, అక్కడ కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో అయితే ఫోన్స్ పెట్టేయాలి. లోపలికి వెళ్ళేసి వచ్చినాక దర్శనం తర్వాత మనం ఇంకా ఫోన్స్ తీసుకొని ఇట్లాంటివి ఫొటోస్ వీడియోస్ అనేవి తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంకా మనకి ఫోన్ కౌంటర్ కూడా మనకి అమౌంట్ కూడా తక్కువేను, 5 రూపీసే ఉంటుంది ఒక ఫోన్ పెట్టడానికి. అట్లా మా ముగ్గురు ఫోన్స్, నలుగురు ఫోన్స్ అయితే పెట్టేశాము. అండ్ ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు దర్శనానికి అయితే చాలా మంది వచ్చారు, బట్ ఇంకా త్వరగానే వెళ్ళి త్వరగానే బయటకు వచ్చేసాము. అంటే అంత వెయిటింగ్ లేకుండా ఇంకా వెళ్తూనే ఉన్నాము. ఇంకా వెళ్తూ లోపలికైతే వెళ్ళి చేసేసుకొని వచ్చాము. దర్శనం అనేది చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా ఇది బయటికి రాగానే ఇక్కడ గార్డెన్ లాగా ఉంది, ఒక కొలను, ఇంకా అక్కడ లోటస్ పువ్వు ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయి, అవి ఇక్కడ వీడియో తీస్తున్నాను. అండ్ ఇంకా అక్కడ కూడా మనకి స్వామివారు పైన నిలబడుకొని వెంకటేశ్వర స్వామివారు ఉంటారు, ఆయన కింద చిన్న స్వామివారు ఉంటారు కాళ్ళ దగ్గర కూడా. ఇద్దరు వెంకటేశ్వర స్వామి అనేది మనకి దర్శనం అవుతారు. అలా ఎందుకు అవుతారు అని చెప్పి అక్కడున్న వాళ్ళని మేము అడిగాము. అంటే రెండు విగ్రహాలుగా కనపడుతున్నాయి కదా, పెద్ద వెంకటేశ్వర స్వామి నిలబడుకో ఉన్నాడు, ఆయన కింద చిన్న వెంకటేశ్వర స్వామి తల వరకు ఉన్నట్టుగా ఉంది. అలా ఎందుకని ఉందని అడిగితే ఫస్ట్ చిన్న వెంకటేశ్వర స్వామి అక్కడ పుట్ట రూపం, పుట్టలో మనకి వెలిసాడంట స్వయంభూగా. ఇంకా ఆయనకి మనం అభిషేకాలు అవన్నీ చేయలేం కాబట్టి అందుకని ఇంకా పెద్దదిగా కట్టారంట ఆ విగ్రహాన్ని. ఆయనకి ఇక్కడ చూసారా, కింద చిన్న వెంకటేశ్వర స్వామి మళ్ళీ పెద్ద వెంకటేశ్వర స్వామిగా ఉన్నారు. అలా ఉంటుంది లోపల మనకి దర్శనం చేసుకోవడానికి. ఇంకా పెద్ద వెంకటేశ్వర స్వామిని కట్టి మనకి అభిషేకాలు చేయడానికి వీలుగా చేశారంట. అండ్ ఇంకా మేమైతే ఇంకా దర్శనం తర్వాత ఇంకా అక్కడ భోజనాలు చేసాము. అన్నదానం ఉంటుంది. సో అన్నదానం అయితే తిన్నాము. అసలు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చాలా త్వరగానే కంప్లీట్ అయింది. అక్కడ మనకి ఫాస్ట్గా బఫెట్లా పెడతారు. అండ్ ఇంకా అక్కడ మనకి త్వరగానే కంప్లీట్ అయింది, అంత వెయిటింగ్ ఉండదు. చాలా త్వరగా ప్రాసెస్లో కంప్లీట్ చేశారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. నేను ఏ గుడికి వెళ్ళినా అన్నదానం అనేది తింటాను, ఎందుకంటే మనకి ఆయన ప్రసాదం దొరకడం అనేది చాలా అదృష్టం కదా. సో నేను ఇంకా వెయిట్ చేసి మరీ ఇంకా ప్రసాదం అనేది తీసుకున్నాను. అండ్ ఇంకా తిన్న తర్వాత ఇంకా గుడి అంతా చూశాను. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా మళ్ళీ అక్కడ శారీస్ కూడా దేవుడి అమ్ముతారు. అక్కడ అమ్మవారికి కట్టిన శారీస్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇంకా కాస్ట్ కూడా చాలా తక్కువ. అండ్ నేను కూడా తీసుకున్నాను కదా లాస్ట్ టైం శారీ, అదే మా అన్నయ్య పెళ్ళికి జరిగినప్పుడు వేసుకున్నాను కదా శారీ, అదైతేను కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటున్నాయి. అండ్ ఇంకా శారీస్ కూడా బాగుంటాయి, అమ్మవారికి కట్టిన శారీస్ కదా, ఇంకా సెంటిమెంట్గానే తీసుకోవాలనిపిస్తుంది. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా రిటర్న్ బయలుదేరాము. ఇంకా మా కార్లో ఇంకా గ్యాస్ అయితే అయిపోయింది. సో ఇంకా మాది గ్యాస్ అయితే పట్టిస్తున్నాము. అండ్ ఇంకా అప్పుడైతే వర్షం వస్తుంది, వర్షంలో క్లైమేట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా రిటర్న్ అయితే వెళ్తూ ఉన్నాము. అంత పెద్ద వర్షము రాలేదు, ఇంకా చిన్న వర్షం అయితే పడుతూ ఉంది. అండ్ ఇంకా దారిలో ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు మాకు ఇంకా ఉజ్జయిని టెంపుల్ అయితే వచ్చేసింది. సో ఇంకా నేనైతే దర్శనం చేసుకున్నాను కదా లాస్ట్ ఇయర్. సో ఇంకా మా పెద్దమ్మకైతే ఈ టెంపుల్ చూపిద్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. సో కానీ అది మాత్రం ఇంకా ఈవినింగ్ టైం అయింది, ఇంకా దర్శనం అనేది ఓపెన్ చేస్తారో లేదో తెలీదు. కానీ టెంపుల్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదా, బయట నుంచి అయినా చూద్దాము. లోపల మనకి గర్భగుడి తీరు కానీ లోపల మొత్తం ప్రాంగణం అంతా ఓపెన్లోనే ఉంటుంది. సరే వెళ్దాము, ఇంకా మా పెద్దమ్మ కూడా చూస్తుంది కదా అని చెప్పి తీసుకెళ్ళాము. ఇంకా టెంపుల్ అనేది చూసారా, అసలు ఎక్సలెంట్ ఉంటుందండి టెంపుల్. ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. అందులో నేను లాస్ట్ ఇయర్ వచ్చానని చెప్పాను కదా ఈ టెంపుల్, అప్పటికి ఇప్పటికి ఇది కూడా చాలా చేంజ్ అయిపోయి ఉన్నాయండి. అంటే అప్పటికి నేను వచ్చేటప్పటికి కడతా ఉన్నారు, కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండింది కొన్ని, అవన్నీ ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అయినట్టుంది. మొత్తం అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అయితే ఉన్నాయి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది అసలు, అక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఆ కన్స్ట్రక్షన్ చూసారా అసలు ఎంత బాగుందో. 4 గోపురాలు ఉంటాయి, 4 ధ్వజస్తంభాలు ఉంటాయి. అసలు మొత్తము టెంపుల్ అనేది ఇంకా చూడ్డానికి అంత బాగుంటుంది. అండ్ ఇంకా ఈ లైన్ లైన్ మొత్తం అన్ని దేవుళ్ళు అయితే పెట్టుంటారు. ఈ వీడియో మీకు చేశాను.
అండ్ లాస్ట్ టైం చూస్తుంటారని చెప్పి ఇంకా అక్కడ అవన్నీ తీయలేదు. అండ్ ఇంకా వెళ్ళే ప్రతి దగ్గర ఇంకా మనకి విష్ణు అవతారాలు, లక్ష్మీదేవి అవతారాలు, అట్లా మొత్తం దేవుడి అవతారాలన్నీ లైన్ లైన్ పెట్టుంటారు. అండ్ ఇంకా ఇక్కడ లోపల ఇది మనకి నరసింహస్వామి ఆలయం సింహాచలం అని, అభయ ఆంజనేయ స్వామి జంగారెడ్డిగూడెము, బిర్లా టెంపుల్ హైదరాబాద్, అట్లా ముఖ్యమైన క్షేత్రాలు అనేవి ఇక్కడ మనకి రాసున్నారు. పూరి జగన్నాథ టెంపుల్, అట్లా మొత్తం ఇక్కడ మనకి టెంపుల్స్ అయితే రాసున్నాయి. ఇక్కడ అంటే ఇంపార్టెంట్ అయిన టెంపుల్స్ అంటే ఇవన్నీను. వీటిలో నేనైతే ఒక 5 టెంపుల్స్ చూసాను. ఇంకా అభయ ఆంజనేయ స్వామి జంగారెడ్డి గూడెం అని చెప్పి ఆ టెంపుల్ ఎందుకో నాకు వెళ్ళాలనిపిస్తుంది, ఈసారైనా వెళ్ళాలి. అక్కడ అడవిలో ఏర్పడతాడంట స్వామి, ఆంజనేయ స్వామి. అది చూసి అక్కడ అనుకున్నాను నేను అక్కడికి కూడా వెళ్ళాలని. ఇంకా ఈ టెంపుల్ చూడండి. ఇంకా వీడియో ఇక్కడ ఇది కూడా ఈ దీపాల స్తంభం కూడా ఈ మధ్య కట్టారు, ఇంతకుముందు నేను చూడలేదు. నేను చూసినప్పుడు ఈ శివలింగాలు కూడా లేవు. ఈసారి ఆ శివలింగాలు కూడా పెట్టినట్టున్నారు. చాలా మొత్తం మార్చేశారు, చాలా బాగుంది. కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు అప్పుడు, ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ అయిపోయింది. చాలా అన్నీ కొత్తగా ఉన్నాయి ఇవన్నీను, ఇంతకుముందు చూడలేదు. సో మళ్ళీ రావడం కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకా ఈ గుడికి కూడా మనకి చాలా అంటే ఉజ్జయిని టెంపుల్లో మనకి ఎలాగా భస్మాభిషేకం జరుగుతుందో అక్కడ ఇక్కడ జరుగుతుందంట. గర్భగుడిలో ఉన్న స్వామి వారైతే ఈయనేనండి. అసలు చాలా నాలుగు దిక్కుల నాలుగు సైడు ఆయన డోర్లు అనేవి ఉంటాయి. నాలుగు సైడు ఇలాగే మనకి ఆయన ఫేస్ అనేది ఉంటుంది. ఇలాగే కళ్ళు మీసాలు ఇలాగే ఉంటాయి. నాలుగు డోర్స్ ఉంటాయి. నాలుగు చుట్టుపక్కల మనకు దర్శనం ఉంటుంది. నాలుగు వైపులా దర్శనం ఆయనే కనపడతాడు నాలుగు డోర్లు వైపున. అండ్ నాలుగు వైపుల నందీశ్వరుడు కూడా ఉంటాడు. అట్ట ఎటు చూసినా ఆయనే కనపడతాడు. ఆ డోరు నాలుగు డోర్స్ ఓపెన్ చేసి అది మీకు చూస్తే బాగా అర్థమవుతుంది. అండ్ ఇంకా అంత దగ్గరగా వీడియో తీయకూడదు కాబట్టి నేను అంతగా తీయలేదు, ఏదో చిన్న ప్రయత్నం అయితే చేశాను చూపిద్దామని. అండ్ ఇంకా ఈవినింగ్ దాకా అక్కడే వెయిట్ చేసాము సో దర్శనం కోసం. ఇంకా నైట్ టైం చూసారా, టెంపుల్ అయితే అసలు అదిరిపోతుంది, చాలా బాగుంది కదా అసలు మొత్తం అయితే. ఇంకా ఈవినింగ్ క్రౌడ్ అయితే వచ్చేసారు. ఇందాక చెప్పాను కదా ఇలా అవతారాలు వాళ్ళు అన్ని దేవుడి క్షేత్రాలన్నీ ఇక్కడ మనకు కనపడతాయి. దుర్గా అవతారాలు అవన్నీ చెప్పాను కదా. ఇంకా ఇక్కడ అంతా దర్శనం చేసుకుంటా ఒకేసారి మనం అన్ని దేవుళ్ళ దర్శనం జరిగినట్లుగా అలా అనిపిస్తుంటుంది ఇక్కడ అంతా చుట్టుపక్కల. అండ్ ఇంకా మీకు చెప్పాను కదా భస్మాభిషేకం చేస్తారని, పక్కనే శ్మశానం అనేది ఉంటుందండి. ఇంకా ఆ శ్మశానంలో చనిపోయిన వాళ్ళ అన్నీ భస్మం ఉంటుంది కదా, అదంతా మనకి ఇక్కడ వాళ్ళు సేకరించి ఒక కుండల్లో పెట్టి అక్కడే వీళ్ళు కుండల్లోనే అక్కడ తీసి పెట్టుంటారు. ఇంకా మన ప్రతిరోజు ఉదయం 5:30 నుంచి 6:30 దాకా అక్కడ భస్మాభిషేకం అనేది శివుడికి జరుగుతుంది. ఇంకా ఆ రోజు భస్మాభిషేకం జరిగే రోజు ఆ భస్మానికి సంబంధించిన ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చి చూడొచ్చు. నేను కూడా ఒకరోజు భస్మాభిషేకానికి వెళ్దాం అనుకుంటున్నాను, ఎలా జరుగుతుంది అనేది. అది ఎర్లీ మార్నింగే వెళ్ళాలి. పక్కనే శ్మశానం పక్కన ఇంత పెద్ద గుడి అయితే ఉంటుంది, అసలు చాలా బాగుంది కదా.
అండ్ ఇంకా ఇక్కడ ఈ పిక్ చూసారా, ఆకాశము పైన కనపడతా ఇటు గోపురం కనపడతా అసలు దగ్గరగా ఉన్నట్టుంది. ఆకాశము మనకి గోపురానికి టచ్ అవుతున్నట్టుగా అసలు ఆ సీన్ అయితే చాలా బాగుంది. ఇంకా అందరు వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకుంటా ఉన్నారు. మనం ఎట్లాగా అంటే అంత ఉజ్జయిని టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళు మనం ఇక్కడే మరో ఉజ్జయినిలాగా మనకి అందుబాటులో కట్టారు. అసలు చాలా బాగుంది. ఇది చూసినాక ఇంకా ఉజ్జయిని టెంపుల్ కూడా ఇలాగే ఉంటుందా అని అనిపించింది. అండ్ ఇంకా టెంపుల్ కంప్లీట్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. సో ఇంకా మాకైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టిన పార్సల్ అయితే వచ్చేసింది. సో ఏంటని ఓపెన్ చేసాము. అండ్ ఇంకా మా అబ్బాయి కోసం మా వారు బొమ్మలు అయితే కార్స్ బుక్ చేశాడు, చిన్న బాబు ఆడుకుంటాడని చెప్పి ఇంకా అవైతే ఓపెన్ చేస్తూ ఉన్నాము. ఇంతకుముందు వాడు పెద్దగా బొమ్మలతో ఆడేవాడు కాదు, బట్ ఇప్పుడైతే బాగా ఆడుతున్నాడని చెప్పి ఇంకా వాళ్ళ నాన్నైతే బుక్ చేశాడు. ఇంకా అవన్నీ ఓపెన్ చేసుకుంటా ఉన్నాము.
బాగా చూపిరా.
లేవు.
అండ్ నైట్ అయితే బయటకు వెళ్తున్నాము. ఇంకా మా పెద్దమ్మని ఇంకా ట్రైన్ ఎక్కిద్దామని చెప్పి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. అండ్ ఇంకా అయితే వచ్చేసాము స్టేషన్కి. అసలు ఫుల్ క్రౌడ్ ఉన్నారు, ఇంతమంది ఇంకా మొత్తం ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళందరూ మనం ఎక్కే ట్రైన్కి ఎక్కుతున్నారు, వేరే ట్రైన్కి ఎక్కుతున్నారో తెలియదు, కానీ ఇంతమంది అయితే ఆ టైంలో వెయిట్ చేస్తున్నారు. అంటే ఇంకా హాలిడేస్ కూడా అయిపోయాయి కదా, ఇంకా ఊరు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, ఇంకా స్కూల్స్ తీస్తున్నారు కదా, ఇంకా అన్నిటికీ ఇంకా హాలిడేస్ అయిపోయాయి కాబట్టి ఇంకా అంతమంది అయితే క్రౌడ్ కనపడుతున్నారేమో అనిపించింది. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంటికి వచ్చేసినాక ఇంకా రోజు ఆకుకూర ఫ్రై అనేది చేస్తున్నాము. ఆకుకూర అనేది చాలా మంచిది కదా పిల్లలకి అని చెప్పి అండ్ ఇంకా ఆ రోజు అయితే అదే కర్రీ చేస్తున్నాము. అండ్ ఇదైతే చాలా సింపుల్ అండి ఈ కర్రీ అనేది. ఫస్ట్ ఇది మేము తోటకూర తీసుకున్నాము. అవన్నీ బాగా ఒలిచేసినాక వాటర్లో వేసి వాష్ చేసుకొని అండ్ ఇంకా ఒక బౌల్ పెట్టి దాంట్లో మనం ఆయిల్ అండ్ ఆవాలు వేసుకొని కొంచెం మినపప్పు వేసుకొని వెల్లుల్లిపాయ కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆకుకూర అనేది ఇంకా మనము వాటర్ పిండేసి మనం ఆ బౌల్లో అయితే వేసేయాలి. అండ్ బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఇంకా కారం, పసుపు, సాల్ట్ అనేది వేసుకోవాలి. అండ్ నేను శనగల పొడి కూడా వేసుకుంటాను. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకో పక్కనైతే ఇంకా మేము గోంగూర పుల్లకూర చేస్తున్నాము. ఇదైతే చాలా బాగుంటుంది. ఎక్కువగా ఇది మనకి బిర్యానీలోకి గోంగూర పుల్లకూర అనేది ఇస్తుంటారు. అండ్ ఇంకా మనం కర్రీగా కూడా తినచ్చు. గోంగూర అనేది చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్ అండి ఇది కూడాను. ఫస్ట్ గోంగూర వాష్ చేసుకొని కడిగి పెట్టుకొని దాంట్లో మనం పచ్చిమిరపకాయలు, టమోటాలు, పసుపు వేసి కుక్కర్ పెట్టేయాలి. అండ్ దింపుకున్నాక సాల్ట్ వేసుకొని ఇంకా బాగా ముద్దకంతో వెనిపేసినాక ఇంకా మనం పోపు పెట్టేసుకోవడమేను. అండ్ ఇంకా ఆయిల్ పెట్టి ఇంకా నేను పోపు పెట్టుకుంటున్నాను. ఇంకా దాంట్లో మేము చేసుకున్న ఇవి ఉంటాయి కదా ఉప్పు మిరపకాయలు, అవి కూడా వేయించుకుంటున్నాను, చాలా బాగుంటాయి. అండ్ ఇంకా ఈ పోపు ఎత్తి మనం దాంట్లో ఆ బౌల్లో కుక్కర్లో వేసేసుకుంటే సరిపోతుంది, మిక్స్ చేసుకుంటే. ఈ గోంగూర పుల్లకూర అనేది నాకు చాలా ఇష్టము. అండ్ ఇంకా మనకి మంచి ఫుడ్, ఐరన్ ఫుడ్ కూడా కదా గోంగూర అనేది, చాలా బాగుంటుంది. మీకు కానీ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇంకా గోంగూర పుల్లకూర అయితే రెడీ, ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా దీంట్లో కాంబినేషన్ వచ్చి ఇంకా ఏదో ఒక ఫ్రై చేసుకోవాలి కదా. ఇంకా నేను ఎవ్రీ టైం ఇంకా గోరుచిక్కుడు ఫ్రై చేస్తాను. బట్ ఇంకా ఈసారి గోరుచిక్కుడు ఫ్రై కాకుండా బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా బెండకాయ ఫ్రై కూడా చాలా సింపుల్ అండి. ఇంకా బెండకాయలు మామూలుగా చిన్నగా రౌండ్గా కట్ చేసుకొని దాంట్లో ఒక ఆనియన్ కూడా కట్ చేసుకోవాలి. అండ్ కట్ చేసుకున్న తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం పోపు దినుసులు వేసుకొని అండ్ ఇంకా ఈ బెండకాయ అండ్ ఇంకా ఆనియన్ అనేది వేసేసుకోవాలి. ఇంకా అది బాగా ఫ్రై అవుతుంది. అండ్ ఇంకా పచ్చి వాసన పోయిందాక బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకా ఆ జిగురు కూడా కొంచెం తగ్గిందాక ఫ్రై అవుతూ ఉంటుంది. అండ్ ఇంకా నేను మా పిల్లలకి అని చెప్పి కొంచెం చిన్న బౌల్లో తీసి పెడుతున్నాను. అండ్ ఇంకా మిగతా దాంట్లో మనము కారము, పసుపు అండ్ ఇంకా సాల్ట్ వేసుకొని శనగల పొడిని చేసిన శనగల పొడి వేసుకొని ఫ్రై చేసుకొని దించేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. ఓకేనండి, చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.